Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to Suman TV. మీకు ఒక ఇంట్రెస్టింగ్ కథ చెప్పబోతున్నాను. ఇది హెచ్చరిక. ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్ వాడే ప్రతి ఒక్కరికి హెచ్చరిక. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, అందరికీ హెచ్చరిక అనేది. ఎందుకంటే ఇప్పుడు ఈ తతంగంలో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిలు మాత్రమే లేదు, అమ్మాయిలు కూడా ఉన్నారు. అదే చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే ముఖ్యంగా ఈ చిన్న పిల్లల మీద లైంగిక దాడులు పెరగడానికి కారణం ఏంటో తెలుసా? పోర్నోగ్రఫీ వీడియోలు, పోర్న్ వీడియోలు. గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ కొడితే కొన్ని వందల సైట్లు వచ్చేస్తున్నాయి. ఆ సైట్లలో ఈ చెత్త వీడియోలను చూసి ఏం చేస్తున్నారో తెలుసా? ఆ ఆవేశము, ఉక్రోషము, ఆ దుర్మార్గము పోయి అఘాయిత్యాలకు పాల్పడతారు. ముఖ్యంగా ఈ బాలికలు ఎవరికి చెప్పుకోరనే భయం, వాళ్ళ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని డామినేట్ చేయొచ్చు అనే ధైర్యంతో వెళ్ళి ఆ బాలికల పైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. తాజాగా అంటే ఒక 2 నెలల క్రితం మనం కర్నూలు జిల్లా కర్నూలు అంటే ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలలో ఇదే ఇన్సిడెంట్ జరిగింది. ముచ్చుమర్రిలో ఒక బాలిక అత్యంత దారుణంగా అత్యాచారానికి గురై, అది కూడా 10th class లోపు పిల్లలే అత్యాచారానికి గురై హత్యకు గురైంది. అమ్మాయి డెడ్ బాడీ ఇంతవరకు అడ్రస్ లేదు. ఇటువంటి ఇన్సిడెంట్లు దేశం పక్కన పెట్టి మన రాష్ట్రంలోనే రోజుకు ఒక 5, 6, 7, 8, 9, 10 వరకు జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ మైనర్ బాలికలు. 5వ తరగతి అమ్మాయి పైన అఘాయిత్యం జరిగింది. ఇవాళ జరిగిన ఇన్సిడెంట్ ఒకటి. 5వ తరగతి చదువుతున్న అమ్మాయి పైన 21 సంవత్సరాలున్న ఒక దుర్మార్గుడు అఘాయిత్యాన్ని పాల్పడ్డాడు. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్న కొమరవల్లి దగ్గరనే. ఇప్పుడు ఆ ఊళ్ళో ఆ బాధితుడి ఇల్లు తగలబెట్టేశారు. పెద్ద రచ్చ నడుస్తుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని పోలీసులు గమనిస్తే మొదటి కారణం పోర్న్ వీడియోస్. పోర్న్ వీడియోస్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే న్యూడ్ వీడియోస్ కొన్ని వందలు వేలు దర్శనమిస్తున్నాయి. ఒక అబ్బాయి అమ్మాయి కలుస్తున్న వీడియో కూడా కనిపిస్తోంది. ఈ వీడియోలు చూసి కొందరు ఉద్రేకతకు గురై అఘాయిత్యాలకు పాల్పడుతున్నాడు బాలికల పైన. అయితే పోలీసులు ఏం చేశారంటే అమెరికాకు సంబంధించిన ఒక, ఇప్పటికే జరుగుతుంది ఆల్రెడీ, ఇదంతా నేను చెప్పబోయేది జరుగుతున్న కథనే. అమెరికాకు సంబంధించిన ఒక నిఘా సంస్థతో హైదరాబాద్ రాచకొండ పోలీసులు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఈ రాచకొండ పోలీసులు ఏం చేస్తున్నారో తెలుసా? మన ఫోన్లని మూడో నేత్రంతో, నిఘా నేత్రంతో చూస్తున్నారు. మీరు మీ మొబైల్ ఫోన్లో ఓపెన్ చేసి బ్లూ ఫిలిమ్సో నీలి చిత్రాలు చూశారనుకోండి, ఆ విషయం నేరుగా పోలీసులకు వెళ్ళిపోతుంది. ఆల్రెడీ చూస్తున్నారు. ఆ విషయం ఎట్లా వెళ్తుందో తెలుసా? మీరు ఓపెన్ చేసే సైట్స్ ఐపీ అడ్రస్ ద్వారా వెళ్ళిపోతుంది వాళ్ళకి. మీరు ఏ ఏరియాలో ఉన్నారో ఆ ఏరియా ఐపీ అడ్రస్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఐపీ అడ్రస్తో వీడియోస్ చూస్తున్నారు, మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నారు, మీ ఫోన్ నెంబర్ని, మీరు ఎంతసేపు ఆ వీడియోలు చూస్తున్నారు. చాలా స్పష్టంగా నా దగ్గర డేటా ఉంది.
ఎవరెవరు ఈ నీలి చిత్రాలు ఎక్కువగా చూస్తున్నారో ఒక డేటా పోలీసుల దగ్గర ఉంది. మీరు చూస్తే మీ నెంబర్ కూడా ఉన్నట్టే లెక్క. ఇకపోతే వాటిని ఎవరెవరికి షేర్ చేస్తున్నారు ఆ డేటా కూడా పోలీసుల దగ్గర ఉంది. మీరు ఒక్కొక్క బ్లూ ఫిల్మ్ని ఎంతసేపు చూశారనే వీడియో కూడా వివరాలు కూడా పోలీసుల దగ్గర ఉన్నాయి. ఆల్రెడీ ఉన్నాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, ఆల్రెడీ ఉన్నాయి. మన డేటా మొత్తం పోలీసుల దగ్గర ఉంది. ఈ బ్లూ ఫిల్మ్ చూస్తాం కదా, చూసే వాళ్ళ డేటా అంతా పోలీసుల దగ్గర ఉంది. అంతేకాదు, దాన్ని బట్టి ఏం చేస్తున్నారు తెలుసా? ఐపీ అడ్రస్సు, లోకల్ అడ్రస్సు ఇవన్నీ పట్టుకొని నిఘా పెడుతున్నారు. మీరు గనక నేరం చేస్తే, ఈ వీడియోలు చూస్తూ నేరాలకు పాల్పడుతున్నట్టయితే, మీరు ఈ ముఖ్యంగా ఈ బాలికల వీడియోస్ ఎక్కువగా చిన్నపిల్లల పోర్న్ వీడియోస్ దారుణంగా ఉన్నాయి ఫేస్బుక్, ఇంటర్నెట్లో. వీటిని బ్యాన్ చేయడానికి ఎంత ప్రయత్నం జరగట్లేదు. అందుకని పోలీసులు ఈ నిఘా వ్యవస్థ సహకారం తీసుకున్నాడు కదా. నిన్న సుధీర్ బాబు, రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ప్రకటించిన ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు అవగాహన కోసం. ఆ వీడియోలు చూస్తూ ఇతరులకు షేర్ చేసే బ్యాచ్ ఒకటి ఉంది. గతంలో చూసాం, రామంతపూర్లో ఉండి పోర్న్ వీడియోలు వాట్సాప్లోకి ఇతర సోషల్ మీడియా అకౌంట్లోకి షేర్ చేస్తున్న ఒక పోరగాన్ని అమెరికా నుంచి ఒక నిఘా సంస్థ వచ్చి అదుపులోకి తీసుకుంది. ఈ విషయం తెలుసా మనకి? ఉప్పల్ పోలీసులకి డైరెక్ట్గా అమెరికా నుంచి ఢిల్లీ సిబిఐకి, సిబిఐ నుంచి Hyderabad police commissionerate, Hyderabad police commissionerate నుంచి Uppal police station, Uppal police station నుంచి రామంతపూర్లో ఉన్న యువకుల ఇంటిని చుట్టుముట్టేశారు పోలీసులు. నిఘా వ్యవస్థ అంత పటిష్టంగా ఉంది, నిఘా వ్యవస్థ అంత పటిష్టంగా పనిచేస్తుంది. అందుకనే మొబైల్ ఫోన్ని అవసరం కోసం, మంచి అవసరాల కోసం వాడితే బెటర్. ఇటువంటి పనుల కోసం వాడితే ఖచ్చితంగా మన డేటా పోలీసుల దగ్గరికి వెళ్ళిపోతుంది. మనల్ని ఒకవేళ చూసినాం అనుకోండి, ఏం చేయకపోవచ్చు, కానీ మన క్యారెక్టర్ ఎంతో పోలీసుల దగ్గరికి వెళ్ళిపోతుంది కదా, దొరికిపోతున్నారు. మీ ఫోన్ని పోలీసులు చూస్తున్నారు, జాగ్రత్త. ఈ వీడియో పైన కామెంట్ చేయండి, మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నారో లేకపోతే ఇటువంటి నేరస్తులు ఏం చేయాలో మీ కామెంట్లలో చెప్పండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.